స్వాతంత్ర్య ఉద్యమంలో కోట్ల మంది భారతీయుల్లో స్ఫూర్తి నింపిన వందేమాతరం గేయానికి 150 ఏళ్లు పూర్తయిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు జరిగాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పిలుపుతో అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలు, కార్యాలయాల్లో వందేమాతరం సామూహిక గేయాలాపన చేశారు. వందేమాతరం గేయాన్ని రచించిన బంకిం చంద్ర చటర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. విజయవాడ కేబీఎన్ కళాశాలలో 2000 మంది విద్యార్థులు సామూహికంగా వందేమాతరం గేయం ఆలపించారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో వందేమాతరం 150 వసంతాలను నిర్వహించారు. లిటిల్ బ్రెయిన్స్ పాఠశాలలో వందలాది మంది విద్యార్థులు వందేమాతరం గేయాన్ని ఆలపించారు. విశాఖలోని మధురవాడలో ఉన్న చంద్రంపాలెం హైస్కూల్లో 3000 మంది విద్యార్థులు వందేమాతరం గేయాన్ని పాడారు. ఏలూరు జిల్లా కలిదిండి మండలం ఆరుతెగలపాడు జెడ్పీ పాఠశాలలో ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ విద్యార్థులతో కలిసి వందేమాతరం గేయాన్ని ఆలపించారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు వందేమాతరం 150 ఏళ్ల వేడుకను నిర్వహించారు. అనపర్తిలోని శ్రీ రామారెడ్డి జెడ్పీ ఉన్నత పాఠశాలలో ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి బంకిం చంద్ర చటర్జీ చిత్రానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తిరుపతిలో ఎస్వీయు పరిపాలనా కార్యాలయం, పోలీస్ పరేడ్ గ్రౌండ్స్లో వందేమాతరం కార్యక్రమం నిర్వహించారు. నంద్యాలలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, కార్యాలయాల్లో వందేమాతరం గేయాలాపన కార్యక్రమం నిర్వహించారు.